Hallelujah, praise the Lord, praise the Lord. ఈ దేవుని కుమారుడు మనకి కూడా కుమారుడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం చెప్తున్నట్లు 6వ వచనంలో మన కుమారుడు సలహాదారుడు అంట. యేసుక్రీస్తు మనకి కుమారుడు, కుమారుడే కాదంట, మనకి సలహాదారుడు కూడా ఉన్నాడు అంట. ప్రియ సహోదరి సహోదరుల, మనకొక శిశువు జన్మించెను, మనం ఒక కుమారుణ్ణి బడిసితిమి, అతడు రాజ్యభారము వహించును, ఆశ్చర్యకరుడు, సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతికరుడైన రాజు అని అతడికి పేరిడుదురు. అతని రాజ్యాధికారము విస్తరిల్లును, అతని రాజ్యమునకు శాంతి నెలకొనును. అతడు దావీదు సింహాసనమును అధిష్ఠించి నీతి న్యాయములతో అధికారము నిలుపుచు నేటి నుండి కలకాలము వరకు పరిపాలనము చేయును. యెషయా గ్రంథంలో మనకి 9వ అధ్యాయంలో పలుకుతున్నట్లు మనకు ఒక శిశువు జన్మించాడు, మనం ఒక కుమారుణ్ణి బడిసాము. ఆ కుమారుడు ఎలాంటి వాడు అంటేనంట, అతను రాజ్యభారం వహిస్తాడు అంట. అంతేకాదు అంట, ఆశ్చర్యకరుడు, సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతికరుడైన రాజు అని అతనికి పేరిడుదురు అంట. యేసుక్రీస్తుకి ఎన్ని పేర్లు? యేసుక్రీస్తు, క్రీస్తు, గొర్రెపిల్ల ఇవన్నీ కాదండి, ఆయనకి ఇంకా అనేక పేర్లు ఉన్నాయి. సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు. ఇదిగో ప్రభువా, నేను ప్రార్థనలో మనము ప్రభువా నాకు ఏం చేయాలో తెలియట్లేదు నాయన, ఈ కష్టమైన పరిస్థితుల్లో నాకు ఒక సలహా ఇవ్వండి ప్రభువా, నాకు సలహాదారిగా ఉండి నన్ను నడిపించండి, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో అని మనము ప్రార్థించినప్పుడు యేసుక్రీస్తు మనకి సలహానిస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన ఆశ్చర్యకరుడు. ఎందుకు ఆశ్చర్యకరుడు అంటే, ప్రభువా నేను వ్యాధి బాధలతో బాధపడుతున్నాను లేదా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నాను అంటే మనకి ఆర్థికంగా సహాయం అందించి తన యొక్క కృపతో మనం నింపినప్పుడు మనము ఆశ్చర్యకరుడు అని కూడా పిలుస్తున్నాము. అంతేకాదు, ఆయన రాజ్యభారం వహిస్తాడు అంట. రాజ్యముల భారము ఆయన భుజములపై ఉంటుంది. రాజ్య భారమే కాదు, మన పాప భారములను, మన భారములను కూడా మోస్తున్నటువంటి యేసు క్రీస్తు. అందుకని అతడు రాజ్యభారము మోస్తాడు అంట. అతడు శాంతికరుడైన జనకుడు అంట. మనకి శాంతి సమాధానాలతో ఈనాడు జీవిస్తున్నాము అంటే కొట్లాటలు ఏదీ లేకుండా శాంతికరమైన జీవితాన్ని జీవిస్తున్నామంటే యేసుక్రీస్తు యొక్క రాజ్య పాలన. అందుకనే మనము శాంతికరంగా జీవించాలి. శాంతికరుడైన రాజు అంటే ఈనాడు భారతదేశము మరి పాకిస్తాన్ మధ్య గొడవలతో అల్లకల్లోలం అవుతున్నటువంటి ప్రపంచము.
ఒకప్పుడు మనకి కరోనా అనేది శాంతి లేకోకుండా చేసినప్పుడు మరలా యేసుక్రీస్తు మనకి శాంతికరుడయ్యి ఆ కరోనా బారి నుంచి మనల్ని కాపాడి కాచి కాపాడి మనకు శాంతిని దయచేశాడు. మరలా ఈనాడు మనకి పాకిస్తాను ఇండియా యుద్ధములు జరుగుతున్నాయని ఎందరో ఇండియన్స్ మరణిస్తున్నారు, పాకిస్తాన్లు చంపుతున్నారు అని చెప్పేసి. కానీ శాంతికరుడైన రాజ్యంలో ప్రియా సహోదరి సహోదరుడా, మరి ఇండియా పాకిస్తాన్ మధ్య అడ్డుగోడను పడగొట్టాలి. మన మధ్య ఉన్న పాప గోడనే ఆయన పడగొట్టి మనకి పాపములు లేకోకుండా శాంతి సమాధానాలు దయచేసినటువంటి దేవుడు ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న అడ్డుగోడను పడగొట్టి మరి అందరూ కలిసికట్టుగా జీవించే భాగ్యమును దయచేయాలని, అందుకే ఆయన శాంతికరుడైన రాజు అని కూడా చెప్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడు, అతని రాజ్యంలో ఎప్పుడూ కూడా శాంతి ఉండదు అంటే యేసుక్రీస్తు పరిపాలన కొంతకాలం, ఇప్పుడు సీఎం వచ్చినా ఎవరు వచ్చినా నేనొచ్చినా నువ్వు వచ్చినా కొన్ని సంవత్సరాలు మాత్రమే మనం పరిపాలన చేస్తాము. కానీ యేసుక్రీస్తు పరిపాలనా కాలం కలకాలము ఉంటుందని చెప్తున్నారు. అందుకే యేసుక్రీస్తు రాజ్యంలో మనకి గొడవలు, కొట్లాటలు, అశాంతి, మరి అమర్యాద అలాంటివి లేకోకుండా శాంతికరుడైన రాజు మనకు కుమారుడు, సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, శాంతికరుడైన రాజు అని మనం అతన్ని పిలుస్తున్నప్పుడు మనం శాంతి సమాధానాలతో జీవించమనే మనకి ఆ యొక్క కుమారుడు మనకి జన్మించాడు. మన యొక్క ఆయన రాజ్యం వచ్చింది. ఇప్పటికి 2025 సంవత్సరాల క్రితం నుంచే వచ్చిన ఈ యొక్క రాజ్యమును 2025 సంవత్సరంలో ఏ కొట్లాటలో గొడవలు లేకోకుండా అందరము శాంతియుతంగా జీవించే భాగ్యములు దయచేయండి ప్రియ సహోదరి సహోదర, దయచేస్తాడు. అదేవిధంగా మనము ఈనాడు పాకిస్తాన్ ఇండియా గురించి మాట్లాడితే చిన్న మాట, ఈనాడు యేసుక్రీస్తు మరణం ద్వారా రెండు జాతుల మధ్య వైరాన్ని ఆయన తొలగించినటువంటి యేసుక్రీస్తు ఈనాడు పాకిస్తాన్ ఇండియా రెండు జాతులను ఏకమొనర్చలేనటువంటి వాడు అనుకుంటున్నారా? రెండింటిని కూడా ఏకమొనర్చి పరిపాలన చేయగల ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు. ప్రియా సహోదరి సహోదరుడు, ఎందుకంటే యేసుక్రీస్తు రాజ్యంలో సింహము నాగుపాము కలిసి పడుండుతాయి, అప్పుడు వాటికి ఏ హాని జరగదని కూడా చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడ, ఇండియా పాకిస్తాన్ కలిసి జీవించినప్పుడు ఎవ్వరు ఎవరికి హాని చేయలేరని కూడా ఈ ఒక్క వాక్యం తెలియజేస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడ, మరి ఇంకా అలాంటి శాంతి మా జీవితాల్లో లేకపోతే శాంతికరుడు అయిన రాజా మాకు శాంతిని దయచేయమని అడగాలి. ప్రియా సహోదరి సహోదరుడు, అతడు మనకి సలహాదారుడు, మనకి సలహానిచ్చేవాడు. ప్రభువా, నేను ఏమి చేయాలో తెలియదయ్యా, నేను ఎలా జీవించాలో తెలియదయ్యా, నేను ఎలా మాట్లాడాలో తెలియదు, నాకు సలహా ఇవ్వండి అన్నప్పుడు యేసుక్రీస్తు మనకి కుమారుడు, సలహాదారుడు, శాంతికరుడైన రాజు, బలాఢ్యుడైన దేవుడు. మరి మనం ప్రార్థిద్దాము. అధికారంతో యేసుక్రీస్తు యొక్క పరిపాలన కొంతకాలమే అనుకోకండి, కొంతకాలము కాదు. మన పరిపాలన అయితే కొంతకాలమే, కానీ యేసుక్రీస్తు పరిపాలన, ఆయన రాజ్యాధికారము అంతమే లేదు. ఆయన రాజ్యాధికారములకు అంతం లేదు. నానాటికి కూడా విస్తరిల్లుతూ ఉంది, పెరుగుతూ ఉంది అంట. నానాటికి పెరుగుతుంది. అందుకే ఆయన సలహా ఇస్తాడు, నేను మీకు సలహాదారుణ్ణి అంటున్నాడు. అందుకే హెల్పర్ కూడా అంటున్నాడు. ఏమని? నేను వెళ్తే మీకు ఒక ఆదరణకర్త వస్తాడు, ఆ యొక్క పరిశుద్ధ ఆత్మదేవుడు మీకు నేను చెప్పిన విషయములన్నిటిని మీకు జ్ఞాపకం చేస్తాడు, సలహా ఇస్తాడు అని కూడా యోహాను శుభార్తలో మనం చదువుతాము ప్రియా సహోదరి సహోదరుడా. అందుకే ఆయన మనకి సలహాదారుడు అని చెప్తున్నాడు. ఆమేన్.